Hello friends, welcome to Techno Science Club. Welcome to Artificial Intelligence in Education. విద్యలో
కృత్రిమ మేధస్సు.
Artificial intelligence ఎలా ఉపయోగపడుతుంది, ఈ అంశానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇన్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ artificial intelligence మనకు తెలియకుండానే ఏ విధంగా విద్యలో మనం అప్లై చేస్తున్నాం, ఇంకా ఏ విధంగా చేయాలి అనే అంశాన్ని వివరంగా మనం చూద్దాం. దీంట్లో మనకు ఎక్కువ శాతం తెలిసినటువంటి అంశాలే ఉంటాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం తెలియకుండానే యూస్ చేస్తూ ఉంటాం. వాటన్నిటి గురించి ఒకసారి మీకు గుర్తు చేస్తాను, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's go into the topic. Welcome back friends, welcome back to Techno Science Club. Artificial intelligence in education, విద్యలో artificial intelligence AI ఏ విధంగా ఉపయోగపడుతుంది ఒకసారి గమనించినట్లయితే మనకు తెలిసినటువంటి అంశాల నుంచి తెలియనటువంటి అంశాలకు వెళదాం. ఇక్కడ మీరు గమనిస్తున్నారు, మనకు తెలిసినటువంటి అంశం, మనకు ఏ డౌట్ వచ్చినా జనరల్గా ఎక్కువ శాతం ప్రజలు ప్రపంచంలో ప్రస్తుతానికి ఎక్కువ శాతం ప్రజలు మీకు వచ్చినటువంటి డౌట్, మీకు తెలియనటువంటి అంశాలు తెలుసుకోవడానికి ఎక్కువగా యూజ్ చేసేటటువంటి google మీ అందరికీ తెలిసిందే, రెగ్యులర్గా మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఈ google కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తూ ఉన్నదే. గూగుల్లో మనం ఒక క్వశ్చన్ అడిగాము అంటే ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి సమాధానాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మన ఇప్పుడు మనం చెప్తున్నటువంటి అంశమే చూద్దాం, AI in education అని కొడదాం. ఎడ్యుకేషన్లో AI ఏ విధంగా యూజ్ అవుతుంది యూజ్ అనుకుంటున్నట్లయితే google ఏం చేస్తుంది, కొంత చిన్న సమాచారాన్ని ఇస్తుంది. ఫస్ట్ షో మోర్ కొడదాం, కొంత సమాచారాన్ని ఇస్తుంది. google ట్యూటోరియల్స్, స్మార్ట్ కంటెంట్ ఇవన్నీ కూడా మనకి కొంత బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది google. కావాలంటే మీకు చదివి కూడా వినిపిస్తుంది. చూడండి AI ఏ విధంగా అభివృద్ధి చెందింది చూడండి. Artificial intelligence A I has many uses in education.
Artificial intelligence, A I, has many uses in education, including one.
చదివి కూడా మీకు వినిపిస్తుంది.
Personalized learning. A I can analyze student performance and
right, ఈ విధంగా కొంత సమాచారాన్ని google ఇస్తుంది. ఇంకా ఎక్కువ సమాచారం కావాలి అంటే కింద కొన్ని ఆప్షన్స్ ఇస్తుంది. ఇంకా యూజెస్ కావాలి అంటే కొన్ని వెబ్సైట్స్ని సజెస్ట్ చేస్తుంది ఈ విధంగా. ఇది మీ అందరికీ తెలిసినటువంటి google తల్లి. ఏ డౌట్ వచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇమేజెస్ కానీ న్యూస్ కానీ వీడియోస్ అని, బుక్స్ అని, దాని ఏ టాపిక్ అయితే మనం సెర్చ్ చేసామో ఆ టాపిక్కి సంబంధించినటువంటి ఇమేజెస్, వీడియోస్ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా మనకు google తెలిసినటువంటి అంశమే ఇవన్నీ. google కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుంటుంది. కృత్రిమ మేధస్సు అని చెప్తాం. ఈ కృత్రిమ మేధస్సుని యూజ్ చేసుకొని google మీకు కావలసినటువంటి సమాచారాన్ని అంత వివరంగా కాకపోయినా కొంచెం తిప్పి తిప్పి ఇస్తుంది, కొంచెం వివరంగా కొంచెం ఇస్తుంది మ్యాటరు. ఇంకా ఎక్కువ కావాలంటే వెబ్సైట్స్లోకి వెళ్ళి చూడండి అని ఇస్తుంది. ఇక్కడ నేను ఒక చిన్న టూల్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీ రైట్ హ్యాండ్ సైడ్ ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మెర్లిన్ అని ఒక క్రోమ్కి సంబంధించినటువంటి ఒక చిన్న టూల్ని నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. మెర్లిన్ అని చెప్తాను. ఈ మెర్లిన్ ఏం చేస్తుందంటే ఏదైతే మనం సెర్చ్ చేసామో ఆ సెర్చ్ చేసినటువంటి అంశం పైన కొంత వివరణని ఇస్తుంది. ఎలా అయితే google ఇచ్చిందో అలాగే ఇది కూడా ఒక AI టెక్నాలజీతో పనిచేసేటటువంటి ఒక టూల్. ఎలా అయితే మనము యూజ్ చేస్తామో ఇది ఒక ఎక్స్టెన్షన్, క్రోమ్ ఎక్స్టెన్షన్ అని చెప్తాం మెర్లిన్ అనేది. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తుంది. మెర్లిన్ని మీకు కావాల్సినటువంటి ఆన్సర్ని అడగొచ్చు, మెర్లిన్తో కొత్త చాట్ చేయొచ్చు. ఈ విధంగా రకరకాలుగా మనము ఈ మెర్లిన్ని వాడొచ్చు. మెర్లిన్ మనకి chatgipti అనే ఐడియా ఉంటుంది మీకు. ఈ chatgipti ఫోర్ కూడా మెర్లిన్ యూస్ చేసుకొని మీకు కావలసినటువంటి సమాధానాన్ని, ఇదే క్వశ్చన్ని మనం ఇందాక google ని అడిగినటువంటి క్వశ్చన్, ఇదే క్వశ్చన్ని మరలా ఇక్కడ మెర్లిన్ని అడగడానికి ప్రయత్నం చేద్దాం. ఇది కూడా AI టూల్తో పనిచేసే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటటువంటి ఒక క్రోమ్ ఎక్స్టెన్షన్. చూడండి, ఈ మెర్లిన్ని దీని గురించి అడిగితే చూడండి ఎంత వివరంగా పాయింట్ బై పాయింట్ ఇస్తుందో చూడండి. In education can you save multiple purposes of artificial intelligence, ఏ విధంగా యూస్ చేసుకోవచ్చు ట్యుటోరియల్ సిస్టమ్స్కి, ఇలా పాయింట్ బై పాయింట్ జనరేట్ చేస్తుంది చూడు. ఈ విధంగా ఇన్ డీటెయిల్డ్గా పాయింట్ బై పాయింట్ మనకి సజెస్ట్ చేస్తుంది. ఇది google కి మించింది కాదని చెప్పి ఎప్పుడు మనం ఇప్పటి వరకు రెగ్యులర్గా మనం వాడుతున్నటువంటిది google. google కన్నా కూడా ఇంకా బాగా ఉపయోగపడేటటువంటి artificial intelligence tools అనేవి మనకు వచ్చాయి. వాటిని కూడా మన ఎడ్యుకేషన్లో యూస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, టెన్ పాయింట్స్ వచ్చాయి, లెవెన్ పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ లెవెన్ పాయింట్స్ని క్షుణ్ణంగా చదువుకుంటూ వెళ్ చదువుకొని వెళ్తే మనము AI విద్యలో ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది సవివరంగా వివరించవచ్చు. ఇలా ఏ టాపిక్ అయినా సరే, ఇప్పుడు నేను ఫస్ట్ ఏఐని ఉపయోగించుకొని ఆన్సర్ ఇచ్చేటటువంటి అందరికీ తెలిసినటువంటి google ని నేను చెప్పాను. తర్వాత మెర్లిన్ అనేటటువంటి ఒక ఎక్స్టెన్షన్ని మీకు పరిచయం చేయడం జరిగింది, మెర్లిన్ ఎక్స్టెన్షన్. ఇలా కొన్ని ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి మనకి, చాలా ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి.
వాటిల్లో ఈ మెర్లిన్ కూడా ఒకటి. ఈ మెర్లిన్ మనకి ఈ పీడిఎఫ్స్ చూసారా, ఇక్కడ పీడిఎఫ్స్, డాక్యుమెంట్స్, పీపీటీస్ ఇది కూడా ప్రజెంట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక పీడిఎఫ్ని కానీ ఏదైనా మనము ఇన్సర్ట్ చేసాము అంటే దాని గురించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పీడిఎఫ్ని ఇన్సర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో నైన్త్ క్లాస్కి సంబంధించి ఒక పీపీటీ మోషన్కి సంబంధించిన ఒక పీపీటీ చేశాను. ఈ పీపీటీని దీంట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ పీపీటీకి సంబంధించి చూడండి, దీనికి సమరీ ఇమ్మంటారా, tell me about key points, ఈ మొత్తం పీపీటీకి సంబంధించిన కీ పాయింట్స్ ఇమ్మంటారా లేదా ఒక సమరీ ఇమ్మంటారా? గివ్ సమరీ అన్నాం అనుకోండి. ఈ పాయింట్స్కి సంబంధించిన సమరీ ఇది కూడా కొంత ఇచ్చిన తర్వాత అప్గ్రేడ్ టు ప్రో వర్షన్కి అప్గ్రేడ్ అవ్వండి అని అడుగుతుంది. ప్రో వర్షన్కి అప్గ్రేడ్ అవ్వాలంటే కొంచెం మనీ పే చేయాల్సి వస్తుంది. సరే వద్దు మనకి. చూడండి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్, ఈ మోషన్ అనేటటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నేను చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించినటువంటి దీంట్లో ఏమేం చేశాను అదే లోపల సెర్చ్ చేసుకొని దీంట్లో ఏమేమి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, రెస్ట్, మోషన్ గురించి, డిస్టెన్స్, డిస్ప్లేస్మెంట్ గురించి, రేట్ ఆఫ్ మోషన్ గురించి, ఈక్వేషన్స్ గురించి, వీటన్నిటి గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. రైట్. మీకు కీ పాయింట్స్ కావాలన్నా కూడా ఇందాక అడిగింది కదా, మీకు బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కావాలా కీ పాయింట్స్ కావాలా అని. సో మనకి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ సమరీ కావాలన్నాం కాబట్టి సమరీ ఇచ్చింది. రైట్. ఈ విధంగా మనము దీంట్లో కీ పాయింట్స్ అడిగామనుకోండి, కీ పాయింట్స్ కూడా ఇస్తుంది. ఇక్కడ chatgpt సంబంధించి మనము అప్లై చేసినటువంటి పీపీటీ ఏదైతే ఉందో chat G P T three point five తీసుకుంటుంది ముందు, ఫోర్ని యూజ్ చేసి కూడా మనము అప్లై చేయొచ్చు. ఇలా రకరకాల మెర్లిన్ అనేటటువంటి ఈ ఎక్స్టెన్షన్ని యూజ్ చేసి కూడా మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎడ్యుకేషన్లో యూజ్ చేయొచ్చు. అదేవిధంగా మన టీచర్స్ అందరికీ ఉపయోగపడేటటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ని ఉపయోగించి చెప్పే ఒక వెబ్సైట్ చెప్తాను. coschool. coschool అని ఉంటుందండి. coschool అని మీరు టైప్ చేయగానే google లోనే టైప్ చేయండి, first website coschool dot A I అని వస్తుంది. ఇది లెసన్ ప్లాన్స్కి, ఇంటే ఇంకా lesson plans ఒకటే కాదు, ఇంకా దీన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి టీచర్స్కి ఉపయోగపడేటటువంటి ఈ coschool అనబడేటటువంటి artificial intelligence ఉపయోగించుకొని పనిచేసేటటువంటి ఒక assistant for teachers. Coschool is the A I assistance for teachers. దీంట్లో మెయిన్గా లెసన్ ప్లాన్ గురించి చూస్తాం. లెసన్ ప్లాన్ మీకు సిబిఎస్సి ఎంచుకుంటాము, గ్రేడ్ ఎంచుకుంటాం, టెన్త్ గ్రేడ్ ఎంచుకున్నాను నేను, సబ్జెక్ట్ ఏదో ఒకటి ఎంచుకుంటాం, కెమిస్ట్రీ ఎంచుకున్నాం, టాపిక్ ఎంచుకుంటాం, acid bases and salts, sub topic ఎంచుకుంటాం, understanding chemical process of acids and bases ఎంచుకుంటాం, థాట్ ప్రొవోకింగ్ మీద క్లిక్ చేసి క్రియేట్ క్లిక్ చేసామనుకోండి, చూడండి దానికి సంబంధించినటువంటి లెసన్ ప్లాన్కి సంబంధించినటువంటి బేసిక్ విషయాలు మీకు ఇక్కడ వస్తాయి. ఇంకా సబ్ టాపిక్, రెండవ సబ్ టాపిక్ కూడా ఎంచుకొని మనం క్రియేట్ అని కొట్టినట్లయితే దీనికి సంబంధించినటువంటి చూడండి లెసన్ ప్లాన్ ఎంత చక్కగా వస్తుందో చూడండి. యాసిడ్స్ బేసెస్ అండ్ సాల్ట్స్కి సంబంధించినటువంటి lesson plan, subject specific skills, ఈ విధంగా మన లెసన్ ప్లాన్కి సంబంధించినటువంటి కీ వొకాబులరీ, ఇలా వివరంగా లెసన్ ప్లాన్ మొత్తం కూడా మనకి అదే ప్రిపేర్ చేసి ఇస్తుంది మనకి. ఈ లెసన్ ప్లాన్ని కాపీ చేసుకొని ఇంకా ఏమైనా ఎడిషన్స్ ఉంటే చేసుకొని మనము ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఈ విధంగా లెసన్ ప్లాన్ దీనికి సంబంధించినటువంటి కొన్ని మనకి ఉపయోగపడేటటువంటి కొన్ని లింక్స్ కూడా ఇస్తుంది. పిహెచ్ఈటి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, యువ ల్యాబ్స్ కానీ పిహెచ్ఈటి కానీ దిశ దీక్ష యాప్ కానీ వీటిలో ఇంకా దీనికి సంబంధించినటువంటి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ లెసన్ ప్లాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి అంటే ముందుగా ఇక్కడ వాట్సప్ మీ అని ఉంటుంది. ఇక్కడ కో స్కూల్లో ముందుగా లాగిన్ అవ్వాలి. ఆల్రెడీ నేను లాగిన్ అయ్యాను చూడండి, నా పేరు వస్తుంది నాగమల్లేశ్వరరావు అని. మీకైతే ఇక్కడ పేరు లేకుండా లాగిన్ అని వస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేస్తే సైన్ అప్ అని వస్తుంది. మీ ఫోన్ నంబర్ ఇచ్చి సైన్ అప్ అవ్వాలి, ఓటీపీ వస్తుంది. సైన్ అప్ అయినట్లయితే మీ నేమ్ అది ఇచ్చినట్లయితే నెక్స్ట్ టైం మనకి ఫోన్ నంబర్కి ఈ లెసన్ ప్లాన్ మొత్తం కూడా వాట్సప్ వెళ్ళడం జరుగుతుంది. చూడండి, వాట్సప్ మీ అని క్లిక్ చేయగానే చూడండి, this A I generated teachers are advised to verify before using. Using చేసేటప్పుడు ముందుగా వెరిఫై చేసుకొని ఏమైనా ఎడిషన్స్ ఉంటే యాడ్ చేసుకోండి అని చెప్తుంది. వాట్సప్ చేసింది చూడండి, వాట్సప్ ఉందో లేదో ఒకసారి పరిశీలిద్దామా. నా వాట్సప్ ఓపెన్ చేస్తాను నేను. వాట్సప్ పంపించిందా లేదా చూడండి, కో స్కూల్ నుంచి వాట్సప్ వచ్చింది చూడండి. ఇది యాసిడ్స్ బేసెస్ సాల్ట్స్ అనేటటువంటి లెసన్ మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఎస్, ఇక్కడ మీరు చూడొచ్చు వాట్సాప్లో మీకు కో స్కూల్కి సంబంధించినటువంటి ఇప్పుడు నేను క్రియేట్ చేసినటువంటి లెసన్ ప్లాన్ వచ్చింది చూడండి. మనం ఇది డౌన్లోడ్ చేసుకొని ఇదే ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి లెసన్ ప్లానే మీకు పీడిఎఫ్ రూపంలో ఇన్ డీటెయిల్డ్గా చూడండి ఎంత చక్కగా లెసన్ ప్లాన్ అనేది మనకి ఇన్ డీటెయిల్డ్గా వాట్సాప్కి పంపించారు. Coschool dot A I artificial intelligence ఉపయోగించి లెసన్ ప్లాన్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసాం. సో artificial intelligence ఓన్లీ విద్యార్థులకు టీచ్ చేయడానికి మాత్రమే కాదండి, స్టూడెంట్స్కి మాత్రమే కాదు, టీచర్స్కి కూడా చాలా చక్కగా ఈ artificial intelligence అనేది మనకు ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా రకాలైనటువంటి టూల్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. google గురించి చూసాం, కో స్కూల్ గురించి చూసాం. మెయిన్గా ఇవన్నీ కూడా ఈ google కా google కాదులే కానీ కో స్కూల్ కానీ, ఇందాక నేను చూపించిన మెర్లిన్ కానీ, ఇవన్నీ కూడా ఒక బేసిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకొని పనిచేస్తాయి. అదేంటంటే Chat GPT. ఇది google కి పోటీగా వచ్చినటువంటి ఒక బోట్ అని చెప్తాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకునే మనకి బోట్గా చెప్తాం. ఈ బోట్ని మనము Chat GPT అంటాం. ఈ చాట్ జీపీటీని ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, మీకు లాగిన్ అడుగుతుంది. Chat GPT అని ఫస్టే వస్తుంది. ఈ Chat GPT మీద క్లిక్ చేద్దాం. ఇలా క్లిక్ చేయగానే ఆల్రెడీ నేను లాగిన్ అయ్యాను కాబట్టి డైరెక్ట్గా వచ్చేస్తుందండి. మీకు మాత్రం పైన లాగిన్ అడుగుతుంది. మీరు కావాల్సినటువంటి డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవ్వచ్చు. నాకు టెన్ నా ఇక్కడ ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ డౌన్లో ఉంది. లాగిన్ అయ్యాను కాబట్టి ఇక్కడ మనకి తెలుస్తుంది, లాగౌట్ అని వస్తుంది. లాగిన్ అయ్యాను కాబట్టి అలా ఉంది. మీకైతే ముందు లాగిన్ అవుతుంది. ఇది చూడండి, ఇక్కడ మీరు ఏం అడిగినా సరే ఇక్కడ మెసేజ్ Chat GPT అని ఉంది. యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్, దీని గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదా దీంట్లో ten Q and A question and answers ఇవ్వండి అని అడిగామనుకోండి, లేదా ఎంసీక్యూ అడిగామనుకోండి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎంసీక్యూస్ అడిగామనుకోండి, టెన్ ఎంసీక్యూస్. చూడండి, యాసిడ్స్ బేసెస్ అండ్ సాల్ట్స్ అనే లెసన్లో టెన్ ఎంసీక్యూస్ ఇవ్వు అని అడగానే జనరేట్ అని క్లిక్ చేయగానే చూడండి, యాసిడ్ బేసెస్కి సంబంధించినటువంటి టెన్ ఎంసీక్యూస్ అది ప్రిపేర్ చేస్తుంది. ఈ ఎంసీక్యూస్ మాత్రమే కాదండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ క్వశ్చన్ పేపర్ కానీ మీరు ఏది అడిగినా సరే, ఏ దేని గురించి వివరాలు అడిగినా సరే మీకు వివరంగా ఇది చూడండి, టెన్ మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని ఇవ్వడం జరిగింది. రైట్, ఆన్సర్స్తో సహా చూడండి, కింద ఆన్సర్స్ కూడా ఇచ్చాను. ఈ విధంగా మన ఎడ్యుకేషన్లో మనకు కావాల్సినటువంటి విషయాల్ని ఇలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ, లేదా ఏదైనా సరే ఏదైనా టాపిక్ గురించి న్యూట్రలైజేషన్ దీని గురించి అడిగామనుకోండి, న్యూట్రలైజేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూడండి. న్యూట్రలైజేషన్ అంటే ఏంటి, దాని గురించినటువంటి పూర్తి వివరాలు, యాసిడ్స్ బేసెస్ అండ్ సాల్ట్స్లో యాసిడ్స్ బేసెస్ కలిసి సాల్ట్ అండ్ వాటర్ ఫామ్ అయ్యేటటువంటి ఈ ప్రాసెస్ని న్యూట్రలైజేషన్ అంటాం. న్యూట్రలైజేషన్కి ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా సవివరంగా ఈ Chat GPT ఇస్తాం. ఈ చాట్ జీపీటీలో రెండు రకాలు ఉంటాయి. Chat G P T three point five ఉంటుంది, Chat GPT ఫోర్ ఉంటుంది. ఈ ఫోర్ అనేది అప్గ్రేడ్ వర్షన్, మీకు అప్గ్రేడ్ టు ప్లస్ వర్షన్, దీనికి కొంచెం మనీ పే చేయాల్సి వచ్చింది. ఈ chat G P T three point five అయితే ఫ్రీగానే మనం యూజ్ చేసుకోవచ్చు. మనం ఏ క్వశ్చన్ అడిగినా కూడా టకీమని సమాధానం ఇస్తుంది. google లాగా తిప్పి తిప్పి ఇవ్వదు, మనకి ఏదైతే కావాలో అది ఇచ్చేస్తుంది. ఎస్సే రాయమన్నాం అనుకోండి, Essay about C V Raman అని టైప్ చేసామనుకో, సివి రామన్కి సంబంధించినటువంటి టైటిల్ కానీ, ఇంట్రడక్షన్ కానీ చూడండి, అతని ఎర్లీ ఎడ్యుకేషన్ కానీ, అతను ఏమేమి సాధించాడు, రామన్ ఎఫెక్ట్ గురించి పూర్తి ఎస్సే రూపంలో, ఒక ఎస్సే ఏ విధంగా అయితే పక్కాగా మనం రాస్తామో సైడ్ హెడ్డింగ్స్తో, ఆ విధంగా కంక్లూజన్ కానీ మొత్తం పూర్తి వివరంగా ఒక ఎస్సే రూపంలో ఇవ్వడం జరిగింది. చాలా ఎంత ఈజీగా చూడండి, chatgpt ఓపెన్ చేయడం, రేపు సైన్స్ డేకి సివి రామన్ గురించి ఎస్సే ఉందనుకోండి, ఎస్సే అబౌట్ సివి రామన్ కొట్టగానే చూడండి సివి రామన్ గురించి brief and informative and brief information, in detailed informative essay మనకి కళ్ళెదురు ఇవ్వడం జరిగింది. ఇలా ఒకటని కాదు, మీరు ఏదైనా సరే ఈ చాట్ జీపీటీని యూస్ చేసి చేయొచ్చు. ఇలా google కానీ, coschool ఉపయోగించి lesson plans కానీ, chatgpt ఉపయోగించి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవడం, ఎస్సేస్ రాయడం, multiple choice question and answers, ఇవన్నీ కూడా ఎలా అయినా సరే tenth class physical science important questions అన్నాం. టెన్త్ క్లాస్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వండి అని అడిగాం చాట్ జీపీటీని. చూడండి chatgpt ఇస్తుంది చూడండి, this is the main important questions చూడండి. టెన్త్ క్లాస్లో మెయిన్ దాదాపుగా ఒక ట్వంటీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని chatgpt మనకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం చాట్ జీపీటీని యూస్ చేసుకొని ఏదైనా మనం చేయొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా మనకి artificial intelligence మన ఎడ్యుకేషన్లో యూజ్ అవుతూ వస్తుంది. సో ఈ విధంగా ఇది ఒక్కటే కాదండి, మనం రోజు ఉపయోగించేటటువంటి సెల్ ఫోన్లో ఉపయోగించేటటువంటి రకరకాలైనటువంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుని పనిచేస్తాయి. సో ఈ విధంగా coschool, chatgpt, అదేవిధంగా గవర్నమెంట్ మీకు ఒక యాప్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్లకు సంబంధించినటువంటి ట్యాబ్స్లో ఏదైతే సప్లై చేశారో ఆ ట్యాబ్స్తో పాటుగా మనం కూడా దీన్ని google ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏంటంటే అది స్విఫ్ట్ చాట్. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటటువంటి ఒక యాప్. చూడండి, స్విఫ్ట్ చాట్ అంటాం. ఈ చూడండి, మెర్లిన్ స్విఫ్ట్ చాట్ గురించి డీటెయిల్ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆల్రెడీ. ఈ స్విఫ్ట్ చాట్ని మనము google ప్లే స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా google ప్లే స్టోర్లో స్విఫ్ట్ చాట్ అని టైప్ చేసినట్లయితే ఈ విధంగా ఉంటుంది, స్విఫ్ట్ చాట్ అని వస్తుంది. ఇది మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని చూడండి, స్విఫ్ట్ చాట్లో ఉన్నటువంటి చూడండి ఏం జరుగుతుందో. స్విఫ్ట్ చాట్లో రకరకాలైనటువంటి ఆప్షన్స్, మనకు కావాల్సినటువంటి డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు, వీడియోస్ చూడొచ్చు, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేయొచ్చు. రకరకాలుగా మనకి స్విఫ్ట్ చాట్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని పనిచేసేటటువంటి ఒక యాప్. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకొని పనిచేసేటటువంటి ఒక యాప్ కాబట్టి ఈ యాప్ని గవర్నమెంట్ కూడా మన ఐఎఫ్పి ప్యానల్స్లో, అదేవిధంగా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వారికి ఇచ్చినటువంటి ట్యాబ్స్లో ఇంట్రడ్యూస్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ స్విఫ్ట్ చాట్ అనేది ఎలా ఉంటుంది ఒకసారి గమనించినట్లయితే మీ అందరికీ తెలుసు. స్విఫ్ట్ చాట్ మీ మీ ఫోన్స్లో ఓపెన్ చేయగానే ముందుగా ఫోన్ నంబర్ అడుగుతుంది. ఫోన్ నంబర్ ప్లస్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మన ఫోన్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే మనం లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లాగిన్ అయిపోయి లాంగ్వేజ్ అడుగుతుంది. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే హిందీ, ఇంగ్లీష్, తెలుగు కూడా ఉంటుందండి. తెలుగులో కూడా మీరు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు తీసుకుందామా, ఇంగ్లీష్ అయితే అందరికీ అర్థం అవుతుంది, ఇంగ్లీష్ అయితే తీసుకున్న తర్వాత మారుద్దాం అవసరమైతే. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే welcome, నా పేరు వచ్చింది. ఆల్రెడీ లాగిన్ చేసుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం మీకు లాగిన్ అడుగుతుంది. చూడండి ఇక్కడ social studies Andhra Pradesh teachers bot ఇది స్విఫ్ట్ చాట్ అనేది. అదేవిధంగా సైన్స్కి సంబంధించి, ఫిజిక్స్కి సంబంధించి ఒలింపియాడ్ క్వశ్చన్స్ కానీ, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, టీచర్స్ సర్వేస్ కానీ, ఇవన్నీ కూడా మనకి అనేక చూడండి డిజిటల్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ డిజిటల్ క్లాసెస్ అనేవి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్కి మాత్రమే ఉందండి. మీడియం ఇంగ్లీష్ మీడియం తీసుకుంటాము, క్లాసెస్ ఏ క్లాస్ అయినా తీసుకోవచ్చు. టెన్త్ క్లాస్ తీసుకుందాం అనుకోండి. సబ్జెక్ట్ వచ్చేటప్పటికే మ్యాథ్స్, సైన్స్. ఇది సైన్స్ కూడా మొన్నటిదాకా మ్యాథ్స్ ఒక్కటే వచ్చేదండి డిజిటల్ వీడియోస్, ఇప్పుడు సైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కంటిన్యూ మీద క్లిక్ చేశారనుకోండి, సైన్స్కి సంబంధించినటువంటి చూడండి first chapter chemical reactions and equations సంబంధించినటువంటి వీడియోస్ని ఈ విధంగా సజెస్ట్ చేయడం జరిగింది. చూడండి what is chemical reaction అనగానే దాంట్లో సబ్ టాపిక్స్ మరలా ఆ కెమికల్ రియాక్షన్స్ ఈక్వేషన్స్, టాస్క్లు ఏమేమి ఉన్నాయి, ఇంట్రడక్షను, ఆబ్జెక్టివ్స్, కెమికల్ ఈక్వేషన్ ఎలా చేయాలి, దీనికి సంబంధించినటువంటి చక్కనైనటువంటి Videos ఈ విధంగా play అవ్వడం జరుగుతుంది.
Writing a chemical equation. In a chemical reaction, the reactants, one or more, react together and form a new compound known as the product.
చాలా చక్కగా యాక్టివిటీస్ని వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. ఈ Swift chat అనేది మన ఎడ్యుకేషన్లో చాలా ఉపయోగపడేటటువంటి మంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని పనిచేసేటటువంటి ఒక మంచి యాప్.
For example, aluminium oxide.
దీన్ని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సజెస్ట్ చేయండి. వీటిని దీన్ని ట్యాబ్స్లో ఎయిత్ నైన్త్ అయితే వాళ్ళకి బాగా ఉపయోగించుకోమని చెప్పండి. వారికి వచ్చినటువంటి సోషల్ డౌట్స్ కానీ, సైన్స్ డౌట్స్ కానీ, ఫిజిక్స్ డౌట్స్ కానీ, కెమిస్ట్రీ డౌట్స్ కానీ ఇవన్నీ కూడా క్లారిఫై చేసుకోమనండి. వారి వారి సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి సైన్స్ అండ్ మ్యాథ్స్, ఇంకా కూడా సోషల్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తారు. దీన్ని ఇంకొంచెం అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ అభివృద్ధిలో భాగంగా కొత్త కొత్త ఫీచర్స్ అనేవి మనకి రాబోతున్నాయి కాబట్టి వాటన్నిటినీ యూజ్ చేసుకుని విద్యార్థి ఎంత వీలైతే అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి విద్యార్థి ఎంత నాలెడ్జ్ గెయిన్ చేయగలిగితే అంత వారికి ఉపయోగపడుతుంది. కాబట్టి ముందుగా మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకుని వారిని కూడా ఈ స్విఫ్ట్ చాట్ అనేటటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుని పనిచేసే యాప్ని యూజ్ చేయమని వారిని ప్రోత్సహించండి. మీరు కూడా యూజ్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి ఈ యాప్లోకి వెళ్ళి మీరు, ఇది నేను వెబ్సైట్లో చూపిస్తున్నాను, యాప్లో అయితే ఇంకా ఇంటర్ఫేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, స్కాన్ కూడా ఉంది. ఏదైనా ఆబ్జెక్ట్కి సంబంధించి స్కాన్ చేసామనుకోండి, స్కాన్ అడుగుతుంది. ఇక్కడ అప్గ్రేడ్ క్యూఆర్ కోడ్ అంటుంది. ఇక్కడ క్విక్ టు స్కాన్ ఓపెన్ చేసినట్లయితే, కెమెరా ఓపెన్ చేసినట్లయితే, నాకు అక్కడ కెమెరా కనబడింది కాబట్టి కెమెరా ఓపెన్ చేసినట్లయితే permission please allow, right allow చేయమంటుంది. ఇది యాప్లో అయితే మీకు అంత ఇబ్బంది ఉండదు, డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో స్విఫ్ట్ చాట్ ఇక్కడ చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకునే పనిచేసే చాలా చెప్పాము మనం. ముందుగా గూగుల్ని యూజ్ చేసుకుని ఏ విధంగా artificial intelligence గూగుల్లో ఏ విధంగా ఉపయోగపడుతుందో చూసాం, chatgpt చూసాం, coschool lesson plans ఏ విధంగా చేయొచ్చో చూసాం. అదేవిధంగా స్విఫ్ట్ చాట్ అనబడేటటువంటి యాప్ని యూజ్ చేసి artificial intelligence యూజ్ చేసుకొని ఏ విధంగా ఎడ్యుకేషన్లో artificial intelligence పనిచేస్తుంది, యూజ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని చూసాం. ఇక్కడ కో స్కూల్లో మనకి ఇది ఒక్కటే కాదండి, ఇంకా అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. Question and answers, class room questions చూడండి, క్లాస్ రూమ్ క్వశ్చన్స్ కూడా అడగొచ్చు. Tenth class chemistry chapter first చాప్టర్లో క్లాస్ రూమ్ క్వశ్చన్స్ కూడా ఇచ్చారండి. కెమికల్ ఈక్వేషన్ అన్నాం అనుకోండి, ఇప్పుడే బిల్డప్ చేస్తూ ఉన్నారు దీన్ని, ఇప్పుడిప్పుడే ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ అవుతుంది, ఇంకా బిల్డ్ చేయలేదు, చేస్తూ ఉన్నారు. టెన్త్ క్లాస్కి సంబంధించి కాలేదు, నైన్త్ క్లాస్కి సంబంధించి అయిందేమో చూద్దాం. సబ్జెక్ట్ ఫిజిక్స్ తీసుకుందాం, చాప్టర్ ఏదన్నా మోషన్ తీసుకుందాం, సబ్ టాపిక్ ఏదన్నా తీసుకుందాం. ఇంకా ఫిజిక్స్కి సంబంధించి కూడా ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు, ఇంకా అభివృద్ధి చేస్తూ ఉన్నారండి. ఎవ్రీడే AI అని కూడా ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి టూల్స్ మనకి అందుబాటులోకి రానున్నాయి త్వరలో. ఇది A I assistance for teachers, lesson plan మెయిన్గా లెర్నింగ్ యాక్టివిటీస్కి సంబంధించి, అదేవిధంగా ఎంగేజింగ్ ఎంగేజింగ్ టిప్స్ గురించి, అదేవిధంగా క్లాస్ రూమ్ క్వశ్చన్స్, ఇవన్నీ కూడా విద్యార్థిని ఎంకరేజింగ్, నేర్చుకోవడానికి ఎంకరేజింగ్ చేయడానికి ఉపయోగపడేటటువంటి అన్ని artificial intelligence యాప్స్ని ఈరోజు మనం ఈ క్లాస్లో చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా ఉన్నాయండి, ఇంకా నేను సెర్చ్ చేసి ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుని పనిచేసేటటువంటి యాప్స్ ఏమేమి ఉన్నాయి ఇంకా నేను సెర్చ్ చేసి ఇంకా మీకోసం టీచర్స్కి యూజ్ అయ్యేటటువంటి artificial intelligence యూజ్ చేసుకుని పనిచేసేటటువంటి యాప్స్ కానీ వెబ్సైట్స్ గురించి మీకు నెక్స్ట్ వీడియోస్లో తీసుకొని వస్తాను. ఈ డిజిటల్ టీచింగ్ అనేటటువంటి ఈ సిరీస్లో వస్తున్నటువంటి వీడియోస్ అన్నింటినీ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ సోషల్ మీడియా ద్వారా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒక బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఆల్ అనేటటువంటి ఆప్షన్ ఎంచుకోండి. అలా చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చేటటువంటి అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో అందుతాయి. కాబట్టి please like, share and subscribe. Thank you. Next వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. జై హింద్, వందే మాతరం.